మనం డిమాండ్ పెడదాం. We are not going to request anyone. They ఈ ప్రసక్తి లేదు. లక్ష యాభై రెండు లక్షల వేలు ఓట్లు, రెండు లక్షల ఓట్లు ఉన్న పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ స్ట్రెంగ్త్ మనది స్కాటర్ అయిందంతే. అందరం కలిసి ఏ పార్టీ అయితే మన బ్రాహ్మడికి సీట్ ఇస్తుందో ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ, మనం అందరం కూడా ఆ పూట మన పార్టీల్ని అన్నీ మర్చిపోయి ఏ పార్టీ ఇచ్చిందో ఆ అభ్యర్థిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. చాలా స్పష్టంగా చెప్తున్నా, దయచేసి మీరు ఓకే అంటే అందరూ చేతులు ఎత్తండి. ఇక్కడ అన్ని పార్టీల ప్రతినిధులు ఉన్నారు. ఇంతే కాదు, ప్రతినిధి కావాలి. చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా మన ప్రతినిధి లేకపోతే అక్కడ శాసనసభ్యులు కానీ లోక్సభ సభ్యులు కానీ లేకపోతే మనకి ఎంట్రీ లేదు. మనం చెప్పినా వినేవాడు లేడు. మన అక్కడ నిలబడతారు, ముందు ఆ సెక్యూరిటీ వాళ్ళు ఆపుతారు, మనని అక్కడే ఉండమంటారు. కానీ మన ప్రతినిధితో ఉంటే మనం రైట్ రాయల్గా డైరెక్ట్గా సీఎం దగ్గరకో పిఎం దగ్గరకో ఎలిగే డైరెక్ట్గా వెళ్ళగలిగేటువంటి శక్తి మనలో వస్తుందని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తూ.